దుబ్బాక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మమ్మల్ని మాట మాత్రంగా కూడా సంప్రదించకుండా దుబ్బాక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులందరినీ విస్మరించి, అదేదో ఎన్ఆర్ఈజిఎస్ నిధులంటే వాళ్ళ సొంత నిధుల్లాగా వాళ్ళకి నచ్చిన సర్పంచులకు ఇచ్చి మిగతా సర్పంచులకి ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ మా దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సర్పంచులందరితో కలిసి ఈరోజు ఇక్కడ వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. జిల్లా అధికారులు ఎవరు కూడా వచ్చిన సమయానికి అందుబాటులో లేకపోవడంతో తప్పనిసరి పరిస్థితులలో జేసీ గారి చాంబర్ ముందు బైఠాయించడం జరిగింది. విషయం తెలుసుకొని వచ్చినటువంటి జేసీ గారు మేము ఇచ్చినటువంటి దరఖాస్తును స్వీకరించడంతో పాటు కమిషనర్ పంచాయతీరాజ్ గారికి ఈరోజు మా నిరసనని, ఏ ఏ గ్రామాలకి ఎన్ఆర్ఈజిఎస్ నిధులు రాలేదనేటువంటి విషయాన్ని రాతపూర్వకంగా తెలియజేస్తామని, రెండు రోజులు సమయం ఇవ్వమని కోరిన కారణం చేత జేసీ గారికి ఎన్ఆర్ఈజిఎస్ నిధులని భారతీయ జనతా పార్టీ సర్పంచులకు కూడా టీఆర్ఎస్ సర్పంచులతో సమానంగా ఇవ్వాలని మా నిరసనని, మా రిప్రజెంటేషన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి అందివ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మాట్లాడితేనేమో కేంద్రం మీద యుద్ధం చేయండి, కేంద్రం వివక్షత పాటిస్తుంది, కేంద్రం బీజేపీ పాలిత రాష్ట్రాలకి పైసలు ఎక్కువ ఇస్తుంది, మాకు తక్కువ ఇస్తుంది అని మాట్లాడతారు. సిద్దిపేట జిల్లాకి యాభై మూడు కోట్ల రూపాయల్ని ఎన్ఆర్ఈజిఎస్ నిధులని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే మా దుబ్బాకకు పట్టుమని ఐదు కోట్ల రూపాయల నిధుల్ని కూడా విడుదల చేయక వివక్ష చూపెడుతున్నారు. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు, ప్రతిపక్ష పార్టీ సర్పంచులకు కూడా అధికార పార్టీ సర్పంచులతో సమానంగా నిధులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మా న్యాయసమ్మతమైనటువంటి కోరికను మన్నించి వెంటనే కమిషనర్ పంచాయతీరాజ్ గారు ఈ పంచాయతీలకు కూడా ఐదైదు లక్షల రూపాయల నిధులని విడుదల చేయని పక్షంలో సంబంధిత మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని కలిసి విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you one and all.